కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మిసాయి. ఢిల్లీ ఎన్నికలలో అనూహ్య ఫలితాలు బయటకు వస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అక్కడ ఓటర్లు షాకిస్తున్నారు. ఆయనకి ఊహించని విధంగా ఆయన వెనుకంజలో కొనసాగుతూ ఓడిపోయే ప్రమాదంలో కేజ్రీవాల్ ముందుకు కొనసాగుతున్నారు. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఆప్ వెనుకంజలో ఉంది ఒక ఎత్తు అయితే, అరవింద్ కేజ్రీవాల్ వెనుకంజకు వెళ్ళడం మరొక ఎత్తుగా కనబడుతుంది వార్తలు. ఈ రకమైనటువంటి ఫలితాలు ఎందుకు అక్కడ వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు?
అంటే ఒకటి రౌండ్ రౌండ్కి ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. అక్కడ ప్లేయర్స్ విషయంలో కూడా నంబర్ ఆఫ్ ప్లేయర్స్ ఎక్కువ మంది ఉన్నారు, అది చాలా క్లియర్గా ఉంది.
అవును.
బట్ పోటీ మాత్రం బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ క్లియర్గా కనిపిస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ బీజేపీ ఒక స్ట్రాటజీని ఈసారి అప్లై చేసింది. ఏంటంటే ఎవరైతే ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి బలమైనటువంటి నాయకులు ఉన్నారో అక్కడ బలమైనటువంటి నాయకులతో పోటీని దింపేటువంటి ప్రయత్నం చేసింది. సో ఇప్పుడు సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేష్ సాహిబ్ సింగ్ అక్కడ ఆయన మీద పోటీ చేస్తున్నాడు, ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ కేజ్రీవాల్ మీద, మాజీ ముఖ్యమంత్రి. ప్రస్తుతం వస్తున్నటువంటి డేటా ప్రకారం చూస్తే ఆరో రౌండ్ ముగిసేసరికి పర్వేష్ వర్మ 225 ఓట్ల ఆధిక్యంలోకి వెళ్ళారు. సో మొదటి 2-3 రౌండ్లోనే చాలా టఫ్ కాంటెస్ట్ కనబడింది.
అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఓపెన్ చేసిన బ్యాలెట్స్ కౌంటింగ్ సిస్టమ్ అంతా కూడా ఎక్కువ అరవింద్ కేజ్రీవాల్కి ఫేవర్గా ఉండేది అనేటువంటి ఒక వాదన కనిపిస్తుంది అందులో. సో మొదటి 2-3 రౌండ్లకి 100, 150, 200, చివరికి నాలుగో రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఐదో రౌండ్ వరకు కూడా 380 ఓట్ల ఆధిక్యంలో, 84 ఓట్ల ఆధిక్యంలో అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆరో రౌండ్ ముగిసేసరికి 225 ఓట్ల ఆధిక్యంలోకి పర్వేష్ సింగ్ వెళ్ళారు, పర్వేష్ వర్మ ఆయన వెళ్ళారు. ఇక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇక్కడ సందీప్ దీక్షిత్, ఈయన కూడా షీలా దీక్షిత్ ఫ్యామిలీ. సో అంటే అక్కడ బలమైనటువంటి పోటీ నడుస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ కాంగ్రెస్ ప్రస్తుతం ఇస్తున్నటువంటి పోటీ అయితే నామమాత్రం. అరవింద్ కేజ్రీవాల్ మీద అయితే ఢిల్లీ ఓటర్కి, ముఖ్యంగా ఎన్సిటి ఓటర్కి, ఆయన పోటీ చేస్తున్న న్యూఢిల్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లకు మాత్రం కడుపు మంట విపరీతంగా ఉంది.
అంటే మనీ లాండరింగ్ కేసు కానీ, 20 కోట్ల ఇల్లు అరవింద్ కేజ్రీవాల్ కట్టుకున్నారు, ఇలాంటి ఆరోపణలన్నీ కూడా ఓటర్లని ప్రభావితం చేశాయంటారా?
100%. అంటే ఈ ఎలక్షన్స్లో, ఎందుకంటే ఈ ఎలక్షన్స్లో ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది ఆయన క్యారెక్టర్ మీదే. శీష్ మహల్ కట్టారు అనేది గతంలో కూడా చర్చ జరిగింది, కానీ ఈసారి ఎక్స్పోజ్ అయినంతగా అవల. ఆయన ఆమ్ ఆద్మీ, నేను సామాన్య మానవుణ్ణి అని చెప్పని, సామాన్యుణ్ణి అంటూ ప్రజల్లో ఉండేటువంటి
అవును. నా కారు కూడా వద్దు, నడుచుకుంటూ వెళ్తాను మొదట్లో అన్నారు కదా.
ఆయన వెళ్ళారు మెట్రో రైల్లో అసెంబ్లీకి వెళ్ళి కూడా ఆ సింప్లిసిటీ చూపించే ప్రయత్నం చేశారు.
స్టార్టింగ్. అవును.
బట్ ఆ శీష్ మహల్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ కనబడింది. రెండోది కుంభకోణాలకు సంబంధించిన లిక్కర్ స్కామ్ కావచ్చు, మనీ లాండరింగ్ ఇష్యూస్ కావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఏసీబీ కూడా ఎమ్మెల్యేలని బేరాలు ఆడుతున్నారు, అప్పుడే గెలిస్తే కనుక ఎవరో కూడా దూరం జరగొద్దు అనేటువంటి విషయంలో వాళ్ళని హోల్డ్లో పెట్టుకోవడం, తలా 25 కోట్లు 15 కోట్లు ఇస్తారు, దీని మీద బేరసారాలు జరిగిందని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తున్నారు. సో అది Other part. But ఇక్కడ కౌంటింగ్ వైపుకి వచ్చేసరికి చూస్తే కనుక చాలా టఫ్ సిచ్యుయేషన్ని అరవింద్ కేజ్రీవాల్ గత 10 ఏళ్లలో ఎప్పుడూ లేనంత టఫ్ సిచ్యుయేషన్ ఆయన ఫేస్ చేస్తున్నట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఢిల్లీకి గతంలో అంటే ఒక 27 సంవత్సరాల తర్వాత బీజేపీకి మళ్ళీ అక్కడ పునరుజ్జీవనం పొందినట్టుగా మనం చూడాలి.
అవును.
అంటే 2004 బహుశా అప్పుడు వాజ్పేయి గారి హయాంలో ఉన్నప్పుడు ఢిల్లీ బీజేపీ కంట్రోల్లో ఉంది. ఆ తర్వాత నుంచి పోయింది. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు అప్రతిహతంగా పరిపాలించింది. గత 10 ఏళ్ళుగా ఆమ్ ఆద్మీ పార్టీ హవా నడుస్తుంది. దేశం మొత్తం గెలిచినా కానీ బీజేపీకి ఢిల్లీ మాత్రం వశం కాలేదు. ఈసారి ఆ సంకేతాలు చూపిస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ కనుక ఓడిపోతే పర్వేష్ సింగ్ రేపు సీఎం క్యాండిడేట్ అయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ సాహిబ్ సింగ్ వర్మ ఆ ట్రాక్ రికార్డును మనం పక్కన పెడితే బీజేపీ అలాగే వారసత్వ రాజకీయాలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వదు.
ఆయన మీద గెలుస్తాడు కాబట్టి. అవును.
కాకపోతే జైంట్ కిల్లర్ అరవింద్ కేజ్రీవాల్ని ఓడించడం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బీజేపీకి అస్త్రం ఈయనే అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రాధాన్యం దొరికేటువంటి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే మొత్తం 13 రౌండ్లు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. 13 రౌండ్ అంటే ఆల్మోస్ట్ 50% కంప్లీట్ అయింది.
సగం అయిపోయినాయి. అవును.
ఇక రౌండ్ రౌండ్కి మెజారిటీలు ఎలా మారుతాయి, ఎంతవరకు సస్టైన్ చేయగలుగుతారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. చివరిలో వచ్చేటువంటి 5 రౌండ్లకి సంబంధించిన కౌంటింగ్ బీజేపీ కంచుకోటలుగా ఉన్నటువంటి ప్రాంతాల నుంచే పోలింగ్ బూత్లు ఓపెన్ చేస్తారు, బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ చేస్తారు అనేది ఒక ఇన్ఫర్మేషన్. ఒకవేళ అదే కొనసాగితే బీజేపీకి అక్కడ గట్టి పట్టు ఉండి పర్వేష్ సింగ్కి కనుక అక్కడ మద్దతు లభిస్తే యావరేజ్గా ఒక్కొక్క రౌండ్లో ఆయన 100 నుంచి 200 ఓట్లు మెజారిటీ తీసుకుంటూ వెళ్ళినా కానీ ఫైనల్గా ఒక 2000 ఓట్ల మెజారిటీతో గెలిచేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఓవరాల్గా ఓటర్స్ నంబర్ కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ మొత్తం మీద. ఇప్పుడు ఎంత జరిగినా కూడా ఆయనకు వచ్చిన ఓట్లు ఎన్ని, మొత్తం 12,388 ఓట్లు పర్వేష్ సాహిబ్ సింగ్కి వచ్చినాయి. అరవింద్ కేజ్రీవాల్కి వచ్చినాయి 12,163 ఓట్లు. సో అంటే చాలా టఫ్ ఫైట్, ఇద్దరు కూడా 12,000 మార్జిన్ దాటినటువంటిది. ఈ కాంగ్రెస్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
అవును.
2,050 ఓట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. మిగతా పార్టీలు ఏవి కూడా ఇక్కడ అన్ని పార్టీలు పోటీ చేస్తున్నాయి. బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది, అభినవ భారత్ పార్టీ, అలానే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. ఇక మిగతా పార్టీలు ఏవి కూడా పెద్దగా గుర్తింపు ఉన్నటువంటి పార్టీలు కాదు. బట్ ప్రధానమైనటువంటి పోటీదారులుగా చూస్తే కనుక వీళ్ళ ముగ్గురే కనిపిస్తున్నారు. వీళ్ళ ముగ్గురులోనే రిజల్ట్ ఎవరు అనేది తేలేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద బీజేపీకి స్లోగా ఎడ్జ్ పెరుగుతుంది మళ్ళీ. అంటే ఫస్ట్ 3 నుంచి 5 రౌండ్స్ వరకు వచ్చేసరికి బీజేపీ మంచి పొజిషన్లోకి వచ్చింది. అంటే 45, 44 దగ్గరకు రీచ్ అవుతూ ఉంది.
అవును.
తర్వాత 6, 7 రౌండ్స్ దగ్గరకు వచ్చేసరికి బీజేపీ డౌన్ అయింది, 40 దగ్గరకు వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ 30 దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు 8, 9 ఓవరాల్గా చూస్తే కనుక మీకు నడుస్తున్నటువంటి రౌండ్స్ ఇప్పుడు కొన్ని చోట్ల 10వ రౌండ్ కూడా వచ్చేసారు, 9, 10 రౌండ్లు కూడా నడుస్తున్నాయి. సో 9, 10 రౌండ్లకు వచ్చేసరికి మళ్ళీ బీజేపీ పుంజుకుంది. 43 బీజేపీ అవుతుంది, 27 ఆమ్ ఆద్మీ పార్టీ అవుతుంది. సో నంబర్స్ అటు ఇటు మారుతున్నాయి. 27 ఉన్నా 37 వచ్చినా కానీ ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోతే కనుక అది చాలా శరాఘాతం అయ్యేటువంటి అవకాశం ఉన్న అంశం కింద మనం చూడాల్సి ఉంటుంది.
అవును. అవును. ఇతర రాష్ట్రాల్లో కూడా దాని ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంటుంది, జాతీయ స్థాయి పార్టీ అని చెప్పేసి.
100% ఉంటుంది. ఇప్పుడు బీజేపీకి ప్రధానమైనటువంటి ఆటంకం విపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కంటే కూడా అరవింద్ కేజ్రీవాల్, మమతా బెనర్జీ సృష్టిస్తున్నటువంటి మమతా బెనర్జీ ఏంటంటే అందరితో ఇంటిగ్రేట్ అయ్యి వెళ్ళేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి దక్షిణాది రాష్ట్రాలతో సమన్వయం కుదరడం లేదు, కాంగ్రెస్తో అసలు పొసగడం లేదు.
అవును
కాబట్టి మమతా బెనర్జీని అలా పక్కన పెట్టినా కానీ కాంగ్రెస్ని కొంత సమన్వయం చేసుకుని దక్షిణాది రాష్ట్రాలకు చెందినటువంటి నాయకుల్ని సమన్వయం చేసుకుని ముందుకెళ్ళగలిగే కెపాసిటీ ఉన్న నాయకుడు ప్రస్తుతానికి ఆమ్ ఆద్మీ పార్టీ నేతగా అరవింద్ కేజ్రీవాల్ మాత్రమే కనిపిస్తున్నారు. సో అతను కనుక అక్కడ ఓడిస్తే బీజేపీకి ఎదురు లేకుండా పోయేటువంటి, ముఖ్యంగా లీడర్షిప్ విషయంలో, పార్టీ విషయంలో, పార్టీల విషయంలో పక్కన పెట్టండి, బట్ లీడర్షిప్ ఒక ప్రామినెంట్ లీడరు, డి అంటే డి అనేటువంటి లీడరు కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంది.
అవును.
అందుకనే జైంట్ కిల్లర్గా చూడాలి అనే ఆలోచనతోనే ఒక బలమైనటువంటి పోటీని అక్కడ ఏర్పాటు చేసింది బీజేపీ అనే సంకేతాలు కనిపిస్తున్నాయి మనకు స్పష్టంగా.
అంటే కేజ్రీవాల్కి మొదటి నుంచి కూడా సామాన్యుల ఓట్లే బలంగా భావిస్తుంటారు.
రిజల్ట్
అక్కడ బస్తీలలో ఉన్నటువంటి ఓట్లే ఎక్కువ బలంగా చెప్పుకుంటారు.
అవును,
బట్ అంటే ఈసారి వాళ్ళ మద్దతు కూడా లభించినట్టుగా చూడొచ్చా ఈ ట్రెండ్స్ని బట్టి?
అంటే ఇప్పుడు 15 సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు 3 టర్ములు గెలిచారు ఆయన. 3 టర్మ్ అంటే ఒక ఫస్ట్ ఫుల్ టర్మ్ కాదు కాబట్టి దాదాపు 11 సంవత్సరాలు దగ్గర దగ్గర పరిపాలన చేసిన తర్వాత ఎంతో కొంత యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది.
ఉప ఎన్నికల్లో.
ఆ యాంటీ ఇంకంబెన్సీని ఎన్కాష్ చేసుకునేటువంటి క్రమంలో పార్టీల మధ్య సమన్వయం, కూటములు కట్టడం అనేది అనివార్యం.
అవును.
సో ఎవరికైనా రేపు 2029లో బీజేపీ, 2029 కాదు 2024లో బీజేపీ ఎందుకు కూటములు కట్టింది చివరి నిమిషం వరకు ఆగి ఆగి? సో అంటే 2 టర్ముల పరిపాలన జరిగిన తర్వాత వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఆ వ్యతిరేకతను ఏ విధంగా న్యూట్రలైజ్ చేసుకోవాలనేటువంటి వ్యూహంలో భాగంగా ప్రాంతీయ అస్తిత్వాలను గుర్తిస్తూ మళ్ళీ ఇంకోసారి ఎన్డీఏకి ప్రాణం పోసింది. 2019లో గెలిచిన తర్వాత ఎన్డీఏ లేదు, ఎన్డీఏని పంపించేసి కంప్లీట్గా శిరోమణి అకాలీదళ్ కానీ, ఎలక్షన్స్ ముందరే తెలుగుదేశం లాంటి పార్టీలు బయటకు వచ్చేయడం కానీ, ఇప్పుడు ఎంతో కాలంగా కలిసి ఉన్నటువంటి ఆ సందర్భంలో శివసేన పార్టీ బయటకు రావడం కానీ, ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ బయటకు వచ్చేయడం కానీ, ఇవన్నీ ఎలా జరిగినాయి?
అవును.
కానీ 2024 వచ్చేసరికి ఏంటి, ఈక్వేషన్స్ పరంగా చూస్తే విపక్షం బలపడుతుందనే సంకేతాలు కనిపించినప్పుడు మళ్ళీ కూటమి కట్టడం, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని వీలైనంత వరకు నల్లిఫై చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ విషయంలో 11 ఏళ్లుగా ఢిల్లీలో ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఢిల్లీలో గవర్నెన్స్ అంతా central government, lieutenant governor versus government నడుస్తూనే ఉంది కదా, ఇది అందరూ ప్రజలు చూస్తూనే ఉన్నారు కదా.
అవును. అవును.
వీటితో పోరాటం చేస్తూ ఇంకోవైపు పరిపాలన సమన్వయం చేస్తూ వెల్ఫేర్ స్కీమ్స్ని అప్లై చేస్తూ మళ్ళీ కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయాలి ఆయన. సో ఈ ఈక్వేషన్స్కి తోడు ఇప్పుడు అవినీతి ఆరోపణలు, స్కామ్లు ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ వస్తున్నారు. సో వీటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుని ఈ పోరాటం చేసే క్రమంలో ఖచ్చితంగా ఆయన కూటమిగా వెళ్ళి ఉంటే కనుక ఫలితం వేరేగా ఉండేది. ఏకపక్షంగా వెళ్ళారు కాబట్టి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది కేజ్రీవాల్కి ఎదురు దెబ్బ అవుతుందా కాదా అనేది మరొక 2-3 రౌండ్లు వేచి చూస్తే ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right sir. అది ప్రస్తుతం సగం రౌండ్లు పూర్తయ్యేసరికి కేజ్రీవాల్ వెనకంజలో ఉన్నారు. ఇంకా ఇలానే కొనసాగితే కేజ్రీవాల్ ఓడిపోయేటువంటి పరిస్థితి దిశగా ట్రెండ్స్ కనిపిస్తున్నాయి. ఒకవేళ కేజ్రీవాల్ ఓడిపోతే అదొక పెద్ద బిగ్ న్యూస్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఢిల్లీని ఏలినటువంటి కేజ్రీవాల్ జాతీయ కన్వీనర్ ఆప్కి ఆయన ఓడిపోతే బీజేపీ ఒక పెద్ద గెలుపుగానే చెప్పుకోవచ్చు. చూడాలి, సగం రౌండ్లు అయితే అయిపోయాయి, పూర్తి రౌండ్లు అయిపోయే వరకు ఎన్ని ఓట్లు ఆయనకు వస్తాయి, ఆయన గెలుస్తారా లేదా అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.